సాయి పల్లవి గొప్ప అందగత్తె కాకపోయినప్పటికీ తన యాక్టింగ్ టాలెంట్తో హీరోయిన్గా కొనసాగుతోంది. గ్లామర్ పేరుతో స్కిన్ షో చేయటానికి తాను విరుద్ధమంటూ స్పష్టంగా ప్రకటించి ఆచరణలో చూపిస్తోందామె. అంతగా అవకాశాలు రాకపోతే వైద్య విద్యను పూర్తి చేసిన తాను డాక్టర్గా సేవలందిస్తానంటూ ధైర్యంగా ప్రకటించింది. ఫిదా చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి చక్కగా ఆకట్టుకుంది. రీసెంట్గా రిలీజైన విరాట పర్వం చిత్రంలో సాయి పల్లవి నటనకు ప్రశంసలు లభించాయి. బాక్సాఫీస్ దగ్గర విరాట పర్వం పెద్దగా ప్రభావాన్ని చూపలేకపోయింది. తాజాగా ఆమె తమిళంలో నటించిన గార్గి చిత్రంలో తెలుగులో అనువాద చిత్రంగా జూలై 15న రిలీజ్ అవుతోంది. గార్గి సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్న సాయి పల్లవి చేసిన కామెంట్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని గార్గి సినిమాతో లింక్ చేస్తూ ఆమె చెప్పిన విశేషాలు వైరల్ అవుతున్నాయి. ఆమె మాటల్లో చెప్పాలంటే కొన్ని కథలు, పాత్రలు ఆత్మసంతృప్తినిస్తాయి, సమాజానికి ఒక సందేశాన్నిస్తాయి. అలాంటి ఒక సంతృప్తి కోసమే పవన్ కళ్యాణ్ గారు వకీల్ సాబ్ చిత్రంలో నటించారు. ఆయనకి ఉన్న ఇమేజ్, క్రేజ్ చాలా గొప్పది. అయినప్పటికీ జనాన్ని ఆలోచింపచేయాలని పవన్ వకీల్ సాబ్ చిత్రం చేశారు. అలా ఆలోచింపజేసే చిత్రమే గార్గి అంటూ ఎంతో ఇంటెలిజెంట్గా పవన్ ఇమేజ్ని తన గార్గి చిత్రం ప్రమోషన్కి ఉపయోగించుకుంది సాయి పల్లవి.